హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, దోశ. అయితే ఇది మామూలుగా మనం వేసుకునే రెగ్యులర్ దోశ కాదు. ఎలా అంటే దీనిలో ఒక్క బియ్యపు గింజ కూడా వాడకుండా మనం ఓన్లీ ఈ మినప్పప్పు కొర్రలతో చేసుకున్న దోశ అనమాట. చూడండి ఎంత బాగా కనబడుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది హెల్తీగా మెయిన్ షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్గా చేసిన దోశ అనమాట ఇది. ఇలా కనుక చేసి పెట్టారంటే చాలా ఇష్టపడి తింటారు, టేస్ట్ సూపర్ ఉంటుంది, అలానే హెల్త్ కూడా బాగా ఇది అవుతుంది కదా. ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ఫస్ట్ అయితే ఇలాగా పొట్టుపప్పు నేను ఒక కప్పు తీసుకున్నాను. పొట్టు కప్పు పప్పు కాబట్టి ఇది ఒక కప్పు పొట్టుపప్పు తీసుకుంటే దానికి ఒక కప్పు మాత్రమే ఈ కొర్ర బియ్యం అనేది తీసుకోవాలి. లేదు మనం పొట్టుపప్పు కాకుండా గుండుపప్పు తీసుకున్నాం అనుకోండి, గుండుపప్పుకి అది ముప్పావు కప్పు తీసుకుంటే ఇది ఒక కప్పు తీసుకోవాలి. అలా అయితేనే మనకి కరెక్ట్ క్వాంటిటీలో వస్తుంది, లేదంటే మనకి తగ్గిపోతుంది అనమాట, అట్టు కరెక్ట్గా రాదు. మనం దోశ వేసేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా దోశ కరెక్ట్గా రావాలంటే ఇది ముప్పావు కప్పు గుండుపప్పు అయితే ముప్పావు కప్పు, లేదు పొట్టుపప్పు అయితే ఫుల్ కప్పు తీసుకోవాలి, ఎందుకంటే దీనిలో పొట్టు మొత్తం పోతుంది కాబట్టి. అయితే ఇప్పుడు ముందైతే మనం ఇది ఓ ఫోర్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ నానబెట్టుకుందాం. దీంతోపాటు ఒక ఇదే కప్పుతో మళ్ళీ ఒక కప్పు అటుకులు అయితే వేసుకోవాలి. అది కూడా వాష్ చేసుకుని వేసుకున్నామంటే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే ఫస్ట్ ఇది వాష్ చేసేసి నానబెట్టేద్దాం. ఇదిగోండి ఇలా ఓ ఫోర్ ఓ ఫోర్ అవర్స్ నానిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది కాస్త వాష్ చేసుకున్నాను. ఇందులో ఇంకా కాస్తంత పొట్టు అయితే ఉన్నది. అయితే పూర్తిగా ఎందుకు తీయలేదంటే ఇందులో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందంట కదా, అందుకని పొట్టు మొత్తం క్లీన్ చేయకుండా కొద్దిగా ఉంచాను. ఇదిగోండి ఇది కూడా వాష్ చేసి ఇలా నానబెట్టి ఉంచుకున్నాను కదా. అయితే ఇప్పుడు అటుకులు కూడా ఒక కప్పు తీసుకున్నాను కదా, ఈ అటుకులు కూడా ఇప్పుడు వాష్ చేసుకొని ఈ మూడు కలిపి మిక్స్ చేసుకుందాం. దేనికి సపరేట్గా ఎందుకు నానబెట్టుకోవాలి అంటే ఇందులోంచి పొట్టు తీయడం కష్టం అవుతుంది రెండు కలిపి నానబెట్టామంటే. ఇప్పుడు మనం రెండు కలిపి గ్రైండ్ చేసేసుకుందాం, దాంతోపాటు అటుకులు కూడా. ఇగోండి ఇలా పప్పు అలానే ఈ కొర్రలు కలిపి ఒక దగ్గర వేసేసాను మొత్తం. అయితే అటుకులు కూడా వాష్ చేసేసి తెచ్చేసాను. ఇది ఇలా ఒక టూ మినిట్స్ ఇలా ఉంచామంటే అటుకులు కూడా బాగా నానుతుంది కదా. ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాం శుభ్రంగా. ఇదిగోండి రుబ్బు అయితే ఇలా వచ్చింది. ఇప్పుడైతే ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాం మొత్తం అంతాని. ఇదిగోండి ఇలా రుబ్బంతా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన దోశలు వేయడానికి కావాల్సిన రుబ్బు అయితే ఒక బౌల్లోకి వేరేగా తీసుకుందాం. కొంచెం తీసుకుని మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే అయిపోతుంది కదా.
కొంచెం రుబ్బే తీసాను. ఇందులో కాస్త జీలకర్ర సాల్ట్ వేసేసి దోశ వేసేయడం. ఇంకా ఇప్పుడు ఇంకా ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్, కాస్తంత జీలకర్ర. ఇదిగోండి ఇలా ఒక్క గరిటంత ఆ వాటర్ అయితే వేసాను. వేసి ఇప్పుడు ఇంకా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఇంకా దోశ అయితే వేసేయడమే. చూడండి, మనం ఒక్క బియ్యం గింజ కూడా ఇందులో వేయలేదు. వేయకపోయినా దోశ అనేది ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు ఇంకా కాస్తంత ఆయిల్ అయితే వేసుకుందాం. పూర్తిగా ఒక పక్క బాగా వేగినాక ఇంకో పక్క ఇటు ఇంకో పక్కకి తిరగేసుకుని ఈ పక్క కూడా బాగా కాలిన తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడం మంచి చట్నీతో. ఇప్పుడు ఇంకా ఆ సైడ్ కూడా కాలేసింది కదా, ఇంకా తీసేసి సర్వ్ చేసేసుకోవడమే. చూడండి, మనం ఒక్క బియ్యపు గింజ కూడా వేయకపోయినా కూడా దోశ అనేది ఎంత బాగా వచ్చేసింది అంటే మనకి ఎక్కడ చూడండి టేస్ట్ కానీ లేకపోతే స్ట్రక్చర్ కానీ ఏది తేడా లేకుండా చూస్తున్నారు ఎంత బాగా కనబడుతుంది కదా. అయితే క్యారెట్ చట్నీతో నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఇది ఏ చట్నీ, కొబ్బరి చట్నీతో అయినా, క్యారెట్ చట్నీతో అయినా, టమాటా చట్నీతో అయినా, ఏ దీంతో అయినా చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.